ఫ్రెండ్స్, హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయిగా, సో మనకి ఇంకా ఎక్స్ట్రా పని ఉంటుందండి.
ఇవాళ మనము dhaba style, street food and restaurant style వాటికంటే tasty గా మనం ఇంట్లోనే పావ్ భాజీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
హాయ్ అండి, welcome to my channel Flavorful Delights Telugu. Dasara holidays start అయిపోయాయి కదండి, సో మన పిల్లల డిమాండ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. అయితే ఏదైనా ఇంట్లో చేసి పెట్టమని లేకపోతే బయటికి తీసుకెళ్ళమని, సో ఇంట్లోనే ఇవాళ హెల్దీగా పావ్ భాజీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ ఒక onion తీసుకున్నానండి, ఇలా పెద్ద పెద్దగానే ముక్కలు చేసుకున్నాను. అండ్ ఒక onion ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. And carrot, 2 carrots, lemon, beetroot, tomatoes ఇలా పెద్ద పెద్దగానే కట్ చేసుకోవచ్చు, చిన్నగా అవసరం లేదు. capcicum, పొటాటోస్, ఇక్కడ నేను 3 పొటాటోస్ తీసుకున్నాను. అలాగే గ్రీన్ peas తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మన pav bhaji masala, Kashmiri red chilli powder, కొత్తిమీర సన్నగా కట్ చేసి, పసుపు, ఉప్పు అండ్ కసూరి.
ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఆ టైం ఎక్కువ పడుతుందని టెన్షన్ పడక్కర్లేదండి. మనకు ఓన్లీ టైం పట్టేది ఈ వెజిటబుల్స్ అన్ని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవడానికి ఒకటే టైం పడుతుందండి. మిగతా ప్రాసెస్ అంతా త్వరగా అయిపోతుంది.
నెక్స్ట్ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అందులో బటర్ వేసాను. బటర్ మాడకుండా కొంచెం ఆయిల్ కూడా వేసి తర్వాత మనం పెద్దగా కట్ చేసి పెట్టుకున్న onion ముక్కలు వేసాను. తర్వాత ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను, ఇక్కడ వలిచేసి వెల్లుల్లి రిబ్బలు వేసాను. అండ్ capcicum, 1 capcicum తీసుకున్నాను. వీటన్నిటిని బటర్లో బాగా బటర్ ఫ్లేవర్ మనం పట్టేలాగా ఫ్రై చేద్దాం. ఇక్కడ జింజర్ చిన్న చిన్న ముక్కలుగా వేయాలి. నేను ఇక్కడ పిల్లలు తినేటప్పుడు కొంచెం జింజర్ వస్తే పిల్లలు తినలేరు అనేసి జింజర్ పేస్ట్ చేసి వేసాను. onion మనం మరీ డార్క్ బ్రౌన్ కలర్ అలా కాకుండా onion కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, పింక్ కలర్లో అలా వచ్చే వరకు cook చేసుకొని ఇప్పుడు మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసేద్దాం. వేసి masala ను కూడా కాసేపు బటర్లో ఫ్రై చేద్దాం. ఇప్పుడు tomato ముక్కలు వేసుకున్నాను. టమాటోస్ వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుంటే టమాటోస్ త్వరగా మగ్గుతాయని అందరికీ తెలుసు కదా. సో ఉప్పు వేసి కాసేపు నేను దీని మీద మూత పెట్టేసి పెట్టాను టమాటోస్ మగ్గేంత వరకు. ఒక 2 మినిట్స్ పెడితే చాలండి. చూసారా, 2 మినిట్స్లో టమాటోస్ ఇలా మగ్గిపోయిన తర్వాత పసుపు, బఠానీలు, బీట్రూట్ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసుకుని అవి కూడా కాసేపు ఫ్రై చేసుకుందాం.
తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ potato ముక్కలు వేసుకున్నాను. potato కూడా బటర్లో మనం 1 or 2 minutes fry చేద్దాం. సో ఇలా ఫ్రై చేయడం వల్ల డైరెక్ట్గా మనం బాయిల్ చేసేయకుండా కాస్త ఇలా ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను దీనిపైన లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేస్తాను. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇప్పుడు నేను ఇందులో 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ మరీ ఎక్కువ అవసరం లేదు. 1 glass or 1.5 glass water వేసుకుని కుక్కర్పై మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుందాం. మా బాబు 4 విజిల్స్ అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి వెజిటేబుల్స్ cook అయ్యాయో లేదో, ఉడికిపోయాయో లేదో చూసుకుందాం. చూసారా, వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయాయి, బాగా అన్నీ సాఫ్ట్ అయిపోయాయి. ఒకసారి ఇప్పుడు మ్యాషర్ తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ అంతా మనం సాఫ్ట్ అయిపోయేలాగా వెజిటబుల్స్ అన్నీ ఇలా ప్రెస్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా అన్నీ మ్యాష్ అయిపోతున్నాయో, బాగా ఉడికిపోయాయండి వెజిటబుల్స్. నాకైతే టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. మా బాబు కర్నూలు వెళ్ళినప్పుడు మేము జ్యోతిమాల్ అని మాల్ ఉందండి, ఓన్లీ అక్కడే తనకు పావు భాజీ అంటే ఇష్టం, అక్కడ తినేవాడు. ఇప్పుడు ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది తిన్న తర్వాత ఆ హోటల్లో కంటే ఇక్కడే మనం ఇంట్లో చేసుకున్నదే చాలా tasty గా ఉందని చెప్పాడు. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో kasurimethi యాడ్ చేద్దాం. kasurimethi యాడ్ చేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. kasurimethi యాడ్ చేసి కాస్త ఒక 30 సెకండ్స్ అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. హాట్ వాటర్ యాడ్ చేసుకుని 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి cook చేసుకోవాలి. మనకు కావాల్సిన టెక్స్చర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. పావ్ భాజీ అంతా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇందులో వేయాల్సిన masala, పావ్ భాజీ masala ఇంకా వేయలేదేంటి అని చూస్తున్నారా? నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు అదేనండి. ఇప్పుడు ఒక చిన్న తాలింపు ప్యాన్ తీసుకుని అందులో బటర్ వేసుకుందాం. పావ్ భాజీ అంటే మెయిన్గా బటర్ ఉండాలి కదా. సో నేను ఇక్కడ 2 స్పూన్స్ బటర్ వేసాను. బటర్ మెల్ట్ అయ్యాక అందులో ఫస్ట్ మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆ ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకూడదండి. ఆనియన్ని జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయిపోయి పింక్ కలర్లో వచ్చి కాస్త సాఫ్ట్ అయ్యే వరకు మనం cook చేసుకుంటే సరిపోతుంది. తర్వాత onion ఇలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇందులో నేను half spoon Kashmiri red chilli powder add చేస్తున్నాను. అండ్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ పావ్ భాజీ masala వేసి, పావ్ భాజీ masala మాడిపోకూడదండి. మాడిపోకుండా ఇలా మంచి స్మెల్ వస్తుంది. అప్పుడే మనం బటర్లో వేసిన తర్వాత ఇలా జస్ట్ ఒక సెకండ్స్ are 1 minute ఇలా ఫ్రై చేసేసుకొని వీటన్నింటినీ ఇప్పుడు మన పావ్ భాజీ మసాలాలో వేసేసుకుందాం. వేసేసి లిడ్ పెట్టేద్దాం. మనకి స్మెల్ పోకుండా ఇందులోనే ఫ్లేవర్ అంతా, ఆ ఫ్లేవరు ఆ స్మెల్ అంతా మన బాజీకంతా పట్టేస్తుంది. సో ఒక 1 మినిట్ ఇలా పెట్టేసుకుని లిడ్ తర్వాత మొత్తం పావ్ భాజీ మసాలాని అంతా మనం బాగా కలిపేసుకుందాం. అంతా కలిపేసుకున్న తర్వాత ఇలా కొంచెం సేపు లో ఫ్లేమ్లో ఉంచేసి కొంచెం సేపు cook అవ్వనిచ్చి తర్వాత మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం.
పావ్ భాజీ బన్స్ మనకి చాలా రకాలుగా అవైలబుల్ ఉన్నాయండి మార్కెట్లో. మల్టీగ్రెయిన్స్ ఉన్నాయి, మనకు జీరో మైదా అని, వీట్ ఇలా ఉన్నాయండి. మనం మైదా అక్కర్లేదు మనకు అనుకుంటే ఇలా మల్టీగ్రెయిన్స్ అయినా వీట్తో చేసినవైనా యూస్ చేసుకోవచ్చు
కదండి. ఇప్పుడు పావ్స్ మనము ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ పావ్ భాజీ బన్స్ తీసుకున్నాను. చూసారుగా, చాలా ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. వీటిని ఇలా పావ్ భాజీ బన్స్ తీసుకొని మిడిల్లో ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అండ్ నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక అందులో బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకున్న తర్వాత ప్యాన్కి అంతా ఇలా స్ప్రెడ్ చేసి అందులో half spoon Kashmiri red chilli powder and కొత్తిమీర చల్లుకున్నాను. ఇప్పుడు వీటిపైన మనం కట్ చేసి పెట్టుకున్న బన్స్ పెట్టేసి పావ్ భాజీ బన్స్ పావ్స్ పెట్టేసి ఒక 30 సెకండ్స్ మనం ఫ్రై చేసుకుందాం. ఇలాగే మిగతా పావ్స్ని కూడా ఫ్రై చేసేసుకుందాం. చూసారుగా, ఇంట్లోనే హెల్తీగా ఈజీగా పావ్ భాజీ రెడీ అయిపోయింది. మా ఇంట్లో అయితే మా బాబుకి అండ్ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చిందండి. ఇలా మనము ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టిన వంటలు ఇంట్లో వాళ్ళందరికీ నచ్చితే మనం ఏదో సాధించినట్టు గర్వంగా ఫీల్ అవుతాం కదండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ చేసి పెట్టాలనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళు బయట హోటల్స్లో కంటే చాలా tasty గా ఉందని చెప్పారండి. సో ఇలా పావ్ భాజీ onion లెమన్తో ఇలా సర్వ్ చేసుకుందాం. చూడండి, చూడ్డానికి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
తినేటప్పుడు ఇలా బటర్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి అండ్ హెల్దీగా కూడా ఇంట్లో చేసాం. మనకు బయట రెస్టారెంట్లో మనకి బయట ఎలా అవైలబుల్ ఉంటుందో ఇంట్లో కూడా సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. చాలా tasty గా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. ఇంకో నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.